నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్ర తెలంగాణ మధ్య నిత్యం ఏదో ఒక వివాదం ఉండాలి అని అనుకుంటున్నారో ఏమో తెలియదు కానీ, అందుకనే బహుశా రేవంత్ రెడ్డి కూడా తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలపైన కొడాలి నాని కూడా స్పందించడం పెద్ద ఎత్తున ఇవాళ కొంత హాట్ టాపిక్గా మారుతుంది, దుమారం కూడా చెలరేగుతుంది. ఎందుకంటే తాను సీఎం అయిన తర్వాత A P C M Jaganmohan Reddy call కూడా చేయలేదు, మరోవైపు తనకు విశేష కూడా చెప్పలేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి తాజాగా చేసినటువంటి వ్యాఖ్యల పట్ల, మరోవైపు రేవంత్ రెడ్డి వర్గం అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఏపీ మాజీ మంత్రి కొడాలి నాని స్పందించారు. అలాగే రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత సీఎం జగన్మోహన్ రెడ్డి ట్విట్టర్లో విశేష తెలిపారంటూ కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు ఫోన్ చేసి చెప్పడానికి తాము కాంగ్రెస్ పార్టీలో లేమంటూ కూడా ఆయన ఖండించారు. మరోవైపు అసలు రేవంత్ రెడ్డి ఎందుకు ఫోన్ చేయాలి, ఎందుకు కలవాలని కూడా కొడాలని ప్రశ్నిస్తున్నారు. గుంటూరు జిల్లా తాడేపల్లి క్యాంపు కార్యాలయం వద్ద ఆయన మాట్లాడుతూ కూడా పెద్ద ఎత్తున సంచలన వ్యాఖ్యలు చేశారనుకోవాలి. ఎందుకంటే పక్క రాష్ట్ర ముఖ్యమంత్రిని మరోవైపు పట్టించుకునే సమయం కూడా జగన్మోహన్ రెడ్డికి లేదు అంటూ కూడా ఆయన కొట్టిపారేశారు. మరోవైపు రేవంత్ రెడ్డిది ప్రాంతీయ పార్టీ లేదంటే అదేమన్నా సుప్రీమా, ఆయనే సుప్రీమా అని కూడా ఆయన ప్రశ్నించుకుంటూ వచ్చారు. మరోవైపు ప్రత్యేకంగా ఆయనను కలవాల్సినటువంటి అవసరం జగన్కి ఏంటి, మరోవైపు తెలంగాణలో తమ పార్టీ వద్దనే దుకాణం మూసేశామంటూ కూడా దాన్ని చెప్పారు. మరోవైపు సీఎం కేసీఆర్ తుంటి ఎముక చికిత్స జరిగిందని కాబట్టి ఆయన సీఎం జగన్ వెళ్ళి పరామర్శించాడని కూడా చెప్పారు. మరోవైపు రేవంత్ రెడ్డి అలా ఏమైనా జరిగిందా అని కూడా కొడాలి నాని కొంత సెటరికల్గా ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరోవైపు రేవంత్ రెడ్డి అపాయింట్మెంట్ కావాలంటే డైరెక్ట్గా సోనియా గాంధీని కానీ రాహుల్ గాంధీని కానీ కలుస్తాం, అప్పుడు ఆయనే అపాయింట్మెంట్ ఇస్తారంటూ కూడా ఆయన వ్యాఖ్యానించారు. ఈ వ్యాఖ్యలు ప్రస్తుతం తెలంగాణ అలాగే ఏపీ రాజకీయాల్లో కొంత హాట్ టాపిక్గా మారుతున్నాయి, తీవ్ర స్థాయిలో దుమారం రేపుతుంది. ఎందుకంటే కాంగ్రెస్ హైకమాండ్ రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చి ఎంజాయ్ చేయమన్నారని, వాళ్ళు తీసేస్తే ఆ పదవి ఉండదని కూడా రేవంత్ రెడ్డి పైన ఎద్దేవా చేశారు కొడాలి నాని. మరోవైపు ముఖ్యమంత్రి పదవి వదిలేసి ఏపీలో పోటీ చేస్తామంటే చేయనీయండి అంటూ కూడా కొడాలి నాని వ్యాఖ్యానించారు. ఇక రేవంత్ రెడ్డిపై ఏపీలో చర్చించడం అనవసరం అంటూ కూడా ఆయన ఈ వ్యాఖ్యలు తిప్పికొట్టారు. ఇక ఏ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారని కూడా చంద్రబాబులా సీఎం జగన్ డిసైడ్ చేయడు, మరోవైపు ఎదురు తిరగడంటూ కూడా నాని చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు తెలంగాణలో జరిగినటువంటి ఎన్నికల్లో తాము ఎవరికీ మద్దతు ఇవ్వలేదంటూ కూడా చాలా క్లారిటీగా కొడాలి నాని చెప్పినటువంటి పరిస్థితి. దీంతో ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఏపీకి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ నేతలందరూ కూడా రియాక్ట్ అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా ఇవాళ రేవంత్ రెడ్డికి సీఎం అయినటువంటి తరుణంలో నెల రోజుల పాటు ముప్పై రోజులు గడిచినటువంటి నేపథ్యంలో ఏపీ సీఎం జగన్గా పక్క రాష్ట్ర తెలుగు ముఖ్యమంత్రిగా సహజంగానే ఏదైనా ముఖ్యమంత్రి అయినా లేకుంటే ఏదైనా పదవి వచ్చినప్పుడు ఒక అది కర్టసీగా కాల్ చేయటం, మాట్లాడటం, లేదంటే విశేష చెప్పడం ఒక ఆనవాయితీగా ఉంటుంది. అట్లాంటి ఆ కర్టసీ కాల్ చేయలేదు అంటూ కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్య ప్రస్తుతం రాజకీయాల్లో దుమారాన్ని రేపుతుంది. మరోవైపు కొడాలి నాని అయితే మాత్రం డైరెక్ట్గా రేవంత్ రెడ్డి సుప్రీమా, రేవంత్ రెడ్డి అయినా సుప్రీం పవరా, ఎందుకంటే అధిష్టానం డిసైడ్ చేస్తే మాత్రమే ఆయన సీఎం అయ్యాడు. మరోవైపు మాకేదైనా అధిష్టానంతో కానీ లేకుంటే కాంగ్రెస్తో పని ఉంటే మేము డైరెక్ట్గా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్లు తీసుకుంటాం, కానీ రేవంత్ రెడ్డి అవసరం లేదు. అప్పుడే అప్పుడు ఒకవేళ రేవంత్ రెడ్డి కలవాలనుకుంటే డైరెక్ట్గా రేవంత్ రెడ్డికి అధిష్టానం నుంచే కాల్ చేయిస్తారు కదా అంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఇవాళ రేవంత్ రెడ్డిని ఆంధ్ర సర్కార్, వైఎస్ఆర్సీపీ సర్కార్ లెక్క చేసే పరిస్థితి లేదు. మరోవైపు ఎప్పుడైతే నాలుగు వందల ఎనిమిది కోట్లు బకాయి ఉంది, ఆ బకాయిలు వసూలు చేయాలంటూ కూడా రేవంత్ రెడ్డి దీనికంటే ముందు నుంచి ఆయన పదవి ఎక్కినప్పటి నుంచి ఆంధ్రప్రదేశ్ మీద కొంచెం టార్గెట్ చేస్తూ వస్తున్నాడో అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కొంత రేవంత్ రెడ్డిని ఇంకా tdp మనస్తత్వం, tdp మనిషిగానే చూస్తున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇక జగన్మోహన్ రెడ్డి అయినా వైసీపీ నేతలైనా కూడా కొంత రేవంత్ రెడ్డిని దగ్గర తీసే పరిస్థితి లేదు. మరోవైపు విమర్శల అస్త్రాలు కూడా రేవంత్ రెడ్డి మీద స్పందిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఆయన కాంగ్రెస్లో ఉన్నప్పటికీ కూడా మరోవైపు ఈ ఈ మధ్యకాలంలో కాంగ్రెస్లో ఉన్నా కూడా కొంత షర్మిల కాంగ్రెస్ పార్టీకి వెళ్ళటం, మరోవైపు దాని వెనకాల రేవంత్ రెడ్డి వ్యూహం ఉండటంతో ఖచ్చితంగా ఇద్దరి మధ్య పచ్చిగడ్డేస్తే బగ్గుమనేంత వైర్యం మరింత పెరుగుతూనే ఉంది రోజు రోజుకి. అది మరి కాస్త ముదిరే అవకాశమే కనిపిస్తుంది. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నాటికి రేవంత్ రెడ్డి వర్సెస్ జగన్మోహన్ రెడ్డి అది మరింత ముదిరే అవకాశమే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ ఎన్నికల ప్రచారంలో ప్రత్యర్థి పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీ పైన ఖచ్చితంగా కూడా విమర్శలు చేయాల్సినటువంటి అవసరమే కనిపిస్తుంది. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రచారం చేయాల్సినటువంటి ఆవశ్యకత అవసరం కూడా ఉంటుంది. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ పైన కొంత అధిష్టానం కూడా దృష్టి పెట్టినటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా రేవంత్ రెడ్డి, షర్మిల ఇద్దరు కూడా కొంత యాక్టివ్గా పాలిటిక్స్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ క్రమంలోనే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో రేవంత్ రెడ్డికి మరింత వైర్యం పెరిగే అవకాశం ఉంటుంది. కానీ సాన్నిహిత్యం అయితే కుదిరే అవకాశం లేదని మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag U.